హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. నాగ చైతన్య samantha జంటగా నటించిన క్లాసిక్ లవ్ స్టోరీ ye maya chesave మరోసారి థియేటర్లలో సందడి చేయబోతుంది. జూలై పద్దెనిమిదిన థియేటర్స్ గ్రాండ్ రీ రిలీజ్ చేయనున్నారు. అయితే ఈ నేపథ్యంలో మూవీ ప్రమోషన్స్ కోసం నాగ చైతన్య శామ్ మళ్ళీ కలుస్తారా అనే చర్చ అయితే మొదలయ్యింది. అయితే నిజంగానే మళ్ళీ కలుస్తారా లేకపోతే అదంతా అపోహన అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడడానికి ట్రై చేయండి. అయితే వీరిద్దరు విడిపోయిన తర్వాత కూడా వేరు వేరు సందర్భాల్లో ఈ సినిమా పట్ల తమకున్న ఇష్టాన్ని, జ్ఞాపకాలని పంచుకుంటూనే ఉన్నారు. దీంతో చాలా మంది అభిమానులు, ముఖ్యంగా chay sam జంటను ప్రేమించిన వారు వీరిద్దరు కలిసి సినిమాను ప్రమోట్ చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇదంత సులభం కాదని సినీ వర్గాల టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఇద్దరి కెరీర్ లో మైలురాయిగా నిలిచిన ఈ సినిమా ద్వారా chay sam మళ్ళీ ఒకే స్క్రీన్ పై చూస్తే అవకాశం వస్తుండడంతో అభిమానులు కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే ఏ మాయ చేసావేలో chay sam ఇద్దరి కెరీర్ కూడా ఒక మైలురాయిగా నిలిచిపోయింది. అంతేకాదు, ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వారిద్దరు ప్రేమలో పడ్డం కూడా జరిగింది. ఆ తర్వాత వివాహం కూడా చేసుకున్నారు. వారి ప్రేమను దిగ్విజయంగా వివాహం వరకు తీసుకెళ్లడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందో ఏమో, వారి మధ్య ఎలాంటి వాగ్వాదాలు మొదలయ్యాయో కానీ కొన్నాళ్లకు పలు వ్యక్తిగత కారణాల చేత ఈ జంట అయితే విడిపోవడం జరిగింది. ఇక డీటెయిల్ గా చూసుకుంటే ప్రస్తుతం నాగ చైతన్య samantha ఎవరి లైఫ్ లో వాళ్ళైతే బిజీ బిజీగా ఉన్నారు. ఇక శుభం సినిమాతో ప్రొడ్యూసర్ గా ఎంట్రీ ఇచ్చిన శామ్ తొలి మూవీతోనే సూపర్ హిట్ అందుకుంది. రెండు సంవత్సరాలు అంటే తన ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేనందువల్ల రెండు సంవత్సరాలు బ్రేక్ తీసుకున్న శామ్ అయితే తర్వాత ప్రొడ్యూసర్ గా అయితే రీ ఎంట్రీ ఇవ్వడం జరిగింది, అదే శుభం సినిమాతో. అయితే ఈ సినిమా మంచి హిట్ ని అయితే అందుకుంది. అందులో తను గెస్ట్ రోల్ అయితే చేయడం జరిగింది. అయితే గెస్ట్ రోల్ కే పరిమితం అవుతారా లేకపోతే ప్రొడ్యూసర్ గానే పరిమితం అవుతారా, లేదు అంటే హీరోయిన్ గా కూడా ఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని samantha అభిమానులు అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. యూనిక్ సబ్జెక్ట్ తో వచ్చిన ఈ శుభం చిత్రం అయితే ప్రేక్షకులను అయితే బాగా ఆకట్టుకోవడం జరిగింది. ఇక యంగ్ టాలెంట్ ని కూడా ఎంకరేజ్ చేయడంతో పాటు కొత్త కథను కూడా పరిచయం చేసింది మన శామ్. ఇక మరోవైపు నాగ చైతన్య అయితే తండేల్ సినిమాతో వంద కోట్ల క్లబ్ లో అయితే చేరిపోయారు. శోభితనైతే పెళ్లి చేసుకుని తన పర్సనల్ లైఫ్ ని అయితే హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు నాగ చైతన్య. ఇక ఇటు చూస్తే శామ్ కూడా రాజ్ నిడుమోరుతో రిలేషన్షిప్ లో ఉన్నట్లయితే కొన్ని గాసిప్స్ అయితే వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు దారితీస్తుంది అనేది కూడా శామ్ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. అయితే నాగ చైతన్య లాగే మరొక పెళ్లి చేసుకుని శామ్ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ శామ్ అభిమానులు అయితే కోరుకుంటున్నారు. ఇటు చూస్తే samantha ప్రత్యక్షంగా చెప్పింది, అంటే ఎవరి ఆధీనంలో లేకుండా తను స్వేచ్ఛగా బతకగలిగితేనే జీవితాన్ని లీడ్ చేస్తున్నట్టు, తను సంతోషంగా ఉన్నట్టయితే samantha చెప్పుకొచ్చారు. అయితే samantha ఈ వ్యాఖ్యల వెనుక ఏముంది? మరొక పెళ్లి చేసుకుంటారా, లేకపోతే ఇలాగే ఒంటరిగా ఉండిపోతారా, లేకపోతే ఈ గాసిప్స్ ఏ నిజమంటారా అని కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. samantha ఫ్యాన్స్ అయితే samantha ఒక కొత్త లైఫ్ ని స్టార్ట్ చేసి తన జీవితాన్ని లీడ్ చేస్తే బాగుంటుందని అయితే samantha ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. చూద్దాం, ఒకవేళ ఈ రీ రిలీజ్ ఈవెంట్ లో samantha నాగ చైతన్య ఒకరికొకరు ఎదురు పడతారేమో, ఒకరికొకరు కలుస్తారేమో, మాట్లాడుకుంటారేమో, అసలు ఏం జరగబోతుంది అనేది ఆ వీరిద్దరి ఫ్యాన్స్ మధ్య అయితే ఉత్కంఠత నెలకొంది. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరు మళ్ళీ కలిసి జీవితాన్ని లీడ్ చేయడం అనేది ఒక కళ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నాగ చైతన్య అయితే ఇంకొక వివాహం చేసుకోవడం జరిగింది. సో దానివల్ల మేబీ samanthaని మళ్ళీ తను యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు, మేబీ ఇది కలగానే మిగిలిపోవచ్చు అని కూడా చెప్పొచ్చు. సో ఇది కలగా మిగిలిపోతుంది అనడం మాత్రం నిజంగా వారిద్దరి ఫ్యాన్స్ కి ఒక చెడు వార్త అని చెప్పొచ్చు. మరి వెయిట్ చేసి చూద్దాం, వారిద్దరు ఎదురు పడితే ఏం జరుగుతుందా, మాట్లాడుకుంటారా లేకపోతే నార్మల్ గానే ఎవరి దారి వారు చూసుకుంటారా అనేది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.